నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఐదు రూపాయల తొంభై పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాములు తొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయల వద్ద, వంద గ్రాములు తొమ్మిది వేల ఐదు వందల తొంభై రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఐదు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల ఏడు వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఒక్క దినారు ఏడు వందల యాభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు రూపాయలు అవుతుంది. పది గ్రాములు యాభై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఎనిమిది వేల రెండు వందల డెబ్బై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.